హరే కృష్ణ. జై లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ కి. మహావతార్ నరసింహ సినిమా చూడడానికి వచ్చాము. చాలా అద్భుతమైన సినిమా. భాగవతంలో ఏదైతే చెప్పారో, భాగవతంలో నరసింహ భగవానుని యొక్క ఆవిర్భావం ఎలా అయితే ఉందో ఎగ్జాక్ట్గా ఆ విధంగానే ఈ సినిమాని తీయడం జరిగింది. ఇంకా ప్రహ్లాదుడి యొక్క క్యారెక్టర్ చూసినట్లయితే నరసింహ లీల మొత్తానికి హీరో ఎవరు అంటే ప్రహ్లాదుడే. సో ఆ ప్రహ్లాదుని ఎంతో అందంగా చూపించారు. ఈ సినిమా చాలా అద్భుతమైన సినిమా. ఇంకా గ్రాఫిక్స్ చూసినట్లయితే ప్రతి శరీరంలో కూడా రోమాలు నెక్కబుడుచుకున్నాయన్నమాట. ఆ శబ్దానికి, ఆ గ్రాఫిక్స్కి నరసింహ భగవానుడి యొక్క ఆవిర్భావం కానీ, వరాహ భగవానుడి యొక్క ఆవిర్భావం కానీ చూసినట్లయితే మనం ఎప్పుడు కూడా ప్రవచనాల్లో వింటూ ఉంటాం, కానీ సినిమా అనేటువంటిది నేరుగా ప్రతి ఒక్కరి హృదయాలలో హత్తుకునేటటువంటి ఒక ఆయుధం అన్నమాట. సో ఈరోజు మన ఇస్కాన్ భక్తులందరూ కూడా పండగ చేసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి సినిమాని నేరుగా మన కళ్ళకు కంటినట్టు భగవంతుని యొక్క లీలని చూపించారు. సో ఈ సినిమా తీసినటువంటి సినిమా యాజమాన్యము, సినిమా కోసం పనిచేసినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. హరే కృష్ణ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. జయ నృసింహదేవ్ భగవానికి జై.